ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా శారీస్ అండి. ఇవన్నీ మనకి డోలా సిల్క్లో వస్తాయి. డోలా సిల్క్ ఉంది, డోలా జూట్ ఉంది అండ్ డోలా ట్రస్సర్ ఉంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి 399 అండి. ఈ ఆఫర్ ఎందుకు ఇస్తున్నాము అంటే ఇవేంటంటే ఎక్కడన్నా మనకి వీవింగ్ డిఫెక్ట్లో వచ్చాయి, రావచ్చు రాకపోవచ్చు, మోస్ట్లీ వస్తాయనే కొనుక్కోండి. నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇది బ్లౌజ్ అండి. అలాగే మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదో ఒకటైతే ఉంటుంది. మీకు ఏదన్నా నచ్చితే వెంటనే అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. 399 only, shipping extra, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. ఇప్పుడైతే దీంట్లో నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్నఫ్ కలర్ శారీ అండి. కింద వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బోర్డర్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ డిఫరెంట్గా ఉంటుంది. పైన కూడా బోర్డర్ వస్తుంది, షార్ట్ బోర్డర్ అన్నమాట. కింద వచ్చేసి కొంచెం బోర్డర్ అయితే పెద్దగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. డార్క్ బాటిల్ గ్రీన్, డార్క్ నాచు గ్రీన్ వస్తుంది, పాచి గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇన్ కేస్ మీకు శారీలో ఏదన్నా డిఫెక్ట్ ఎక్కడుందో కనిపించట్లేదు అండి అంటే, ఒకవేళ మీరు శారీ తీసుకుంటాము 100% అంటే ఆ డిఫెక్ట్ ఎక్కడొచ్చింది ఏంటనేది జస్ట్ షార్ట్ వీడియో కానీ లేదంటే ఫోటో కానీ ఇస్తాము. దాన్ని బట్టి కూడా మీరు బై చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి, 399 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదిగో దీనికి కనిపిస్తుంది కదా డైయింగ్ డిఫెక్ట్, అంతే ఏం లేదు. ఈ కొంచెం వచ్చిందండి డైయింగ్ డిఫెక్ట్. ఇన్ కేస్ కనిపిస్తే మాత్రం వీడియోలో క్లియర్గా అది మెన్షన్ అయితే చేస్తాము. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్కి మనకి ఏంటంటే డైయింగ్ డిఫెక్టే ఉంది. ఇదంతా కట్టుచెంగు పాటలో ఇట్లా వస్తుంది. అలాగే శారీ అంతా కూడా మనకి ఏంటంటే టెంపుల్ బోర్డర్ స్టైల్లో కొంచెం కొంచెం డైయింగ్ అనేది సరిగా మిక్స్ అవ్వలేదు. రిమైనింగ్ అంతా అయితే శారీ అయితే బాగుంది. రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. అలాగే బ్లౌజ్ వచ్చేసి చిన్న డిజైన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి, డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇది కూడా డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. ఇదైతే కట్టు చెంగుపాటులోనే మనకి ఏంటంటే జస్ట్ కనిపిస్తుంది కదా వైట్ కలర్, అంతే. డైయింగ్ అయితే మిక్స్ అవ్వలేదు అంతే. ఓవరాల్గా సారీ అంతా చాలా బాగుంది. 399 only, weaving defect saris అండి, ఫ్రెష్ కాదు. అది కూడా నేను క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి రస్ట్ కలర్ అండి. రస్ట్ కలర్కి స్నఫ్ కలర్ బోర్డరు. ఇది కనిపిస్తుంది కదా ఈ శారీకి అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది వీవింగ్ డిఫెక్ట్ అనేది ఇట్లా వస్తుందండి. మనకి ఏంటంటే జరీ అనేది పోగుకు సరిగా కలవదనమాట, జరీలో పోగు పోయి ఉంటుంది అంతే. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి ఈ శారీది.
ఇది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి, మీకు కనిపించేటట్టేమి ఉండదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి స్నఫ్ కలర్ వస్తుంది. ఓవరాల్గా రిమైనింగ్ శారీ అంతా బాగుంది, బట్ కాకపోతే అక్కడ కొంచెం మాత్రం వీవింగ్ డిఫెక్ట్ అనేది ఉంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్ మనకి ఇట్లా బోర్డర్ అయితే వస్తుంది. అన్ని బోర్డర్స్ అన్ని జరీ బోర్డర్సే వచ్చాయండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. యాక్చువల్గా నేను తెచ్చుకున్నప్పుడు కూడా ఏంటంటే లైట్ మిస్ప్రింట్స్ అనే చెప్పారు, బట్ కాకపోతే ఇంటికి వచ్చి ఓపెన్ చేసిన తర్వాత నాకు వీవింగ్ డిఫెక్ట్స్ అనేది కనిపించాయి కాబట్టి నేను అది క్లియర్ కట్గా ఎక్కడున్నాయి ఏంటి అనేది చెప్పేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ వన్ లీఫ్ డిజైన్లో వచ్చింది. అండ్ బోర్డర్ అండి, ఇదంతా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. Next one last one green colour అండి. ఇదే టైప్లోనే మనకి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.